ఎక్కడికెళ్లినా ప్రజాదరణ అమోఘంగా ఉందని, తమ విజయం నల్లేరుపై నడకలా సాగుతుందన్నారు ఏలూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ యాదవ్. నూజివీడు ఎమ్మెల్యే మేకా వెంకట్ ప్రతాప్ అప్పారావుతో కలిసి అగిరిపల్లి మండలం వట్టిగుడిపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజలు పూలవర్షం కురిపిస్తూ గజమాలలతో సత్కరించారు. స్థానికుడిగా నాలుగోసారి తన విజయం ఖాయమన్నారు నూజివీడు ఎమ్మెల్యే వెంకట ప్రతాప్ అప్పారావు. ఎంపీగా పోటీ చేస్తున్న కారుమూరి సునీల్ యాదవ్ తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
అలానే మరి ఈరోజు మన ప్రాంతానికి పక్కా లోకల్ మన మేకా ప్రతాప్ అప్పారావు గారు బంపర్ మెజారిటీతో గెలవబోతున్నారు. మరి ఈరోజు ఇక్కడ నాయకులే లేనట్టు, ఇక్కడ ఎవరూ లేనట్టు ఎక్కడో పెనమలూరు నుంచి తెచ్చుకుంటున్నారు. మరి పెనమలూరులో టికెట్ కూడా ఇవ్వలేదు. మరి టికెట్ కూడా ఇవ్వలేదు కాబట్టి మరి తెలుగుదేశం పార్టీలో చేరి మరి ఇక్కడ రావడం జరిగింది. మరి మీకు పక్కా లోకల్ అయినా మన ప్రతాప్ అప్పారావు గారు కావాలా, లేకపోతే బయట నుంచి ఎవరో కావాలా? మరి మీకు ఎప్పుడు అందుబాటులో ట్రిపుల్ IT ఎవరు తెచ్చారు? 300 పడకల ఆసుపత్రి ఎవరు తెచ్చారు? మరి రెండోట్లు ఫ్యాన్ గుర్తుకేసి, రెండోట్లు ఫ్యాన్ గుర్తుకేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.